అమరవాణి,సంస్కృత సూక్తులు, అర్ధాలు, మనుష్య సంబంధాలు అనే అంశం మీద మనం ఇప్పుడు చెప్పుకుంటున్నాం. నకస్యచి కశ్చిదిహ స్వభావాత్ భవత్యుదారోభిమతః ఖలోవాః లోకే గురుత్వం విపరీతతాం వా స్వచేషితానేవ నరం నయంతి. అంటే లోకంలో ఎవడు ఎవడికి స్వభావం వల్ల మాత్రమే గొప్పవాడు చెడ్డవాడు అనిపించడు. మనిషి యొక్క గొప్పతనము అల్పత్వము వాడు చేసే పనుల వలనే కలుగుతాయి. దారేషు కించిత్ స్వజనేషు కించిత్ గోప్యం వయస్యేషు సుతేషు కించిత్ యుక్తం నవాయుక్తమిదం విచింత్య వదేద్విపశ్చిన్ మహతో నురాధాత్. భార్యకు చెప్పకూడనివి, బంధువులకు చెప్పకూడనివి, స్నేహితులకు కుమారులకు చెప్పకూడనివి కొన్ని కొన్ని ఉంటాయి. ఏది యుక్తమో ఏది కాదో తెలుసుకుంటూ తెలివిగలవాడు పెద్దల తోవన నడవాలి. మృగామృగైః సంగమనువ్రజంతి గావశ్చ గోభిః తురగాంతురంగైః మూర్ఖాశ్చ మూర్ఖైః సుధియ సుధీభిః సమానశీల వ్యసనేషు సఖ్యం. మృగాలు మృగాలతోనూ, గోవులు గోవులతోనూ, గుర్రాలు గుర్రాలతోనూ చేరతాయి. మూర్ఖులు మూర్ఖులతో చేరతారు, బుద్ధిమంతులు బుద్ధిమంతులతో చేరతారు. గుణదోషాలు సమానంగా ఉంటేనే సఖ్యం సాధ్యం.